హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి ఈరోజు తుఫాన్ గురించి అండి. మేమున్న దగ్గర అయితే చాలా పెద్ద తుఫాన్ వచ్చింది. వర్షం కన్నా గాలి అయితే భయంకరంగా ఉంది అసలు చెప్పాలంటే. విండోస్, డోర్స్ అన్నీ క్లోజ్ చేసినా కూడా అసలు ఎక్కడి నుంచి ఆ సౌండ్ వస్తుందో తెలియదు, కానీ అంత ఘోరం వస్తుంది ఇంట్లో కూడా గాలి సౌండ్ అయితే అసలు చాలా ఎక్కువ ఉందని చెప్పాలి. మార్నింగ్ నుంచి పడుతూనే ఉంది గాలి. వర్షం నీళ్ళు కూడా ఇంట్లోకి వచ్చేస్తున్న గాలికి ఇంట్లోకి వచ్చేస్తున్న విండోల్లోంచి. మరి ఇది వచ్చేసి మా ఎదురు కమ్యూనిటీ. ఇక్కడైతే ఒక ఇద్దరు అసలు ఎంత బాగా ఆడుకుంటున్నారంటే వాళ్ళకంత గాలి వస్తుంది, వర్షం వస్తుంది అనే భయం కూడా లేదు. హ్యాపీగా ఆడుకుంటున్నారు. మాకు తుఫాన్ వస్తే ఏంటి, భూకంపం వస్తే ఏంటి అన్నంత సరదాగా ఆడుకుంటున్నారు ఇద్దరు. అలా చాలాసేపు ఆడుకుంటూనే ఉన్నారు. నేను చూస్తూ ఉన్నాను వాళ్ళు ఎంత బాగా ఆడుకుంటున్నారా అని. ఇంకా వరద అయితే ఫుల్ రోడ్ల మీద అంతా, మా కమ్యూనిటీ చుట్టూ అయితే ఫుల్ వాటర్ నిలబడిపోయాయి. రోడ్డు మీద కూడా బాగా నిలబడిపోయాయి అసలు వాటరు స్టక్ అయిపోయాయి అనమాట. ఎందుకంటే పొద్దున్నుంచి అసలు ఆగకుండా అలా పడుతూనే ఉంది కదా, ఆ వాటర్ అంతా అలా స్టక్ అయిపోయాయి. ఈరోజు తుఫాన్ అని చెప్పి ఆల్రెడీ పిల్లలకి నిన్నే అనౌన్స్ చేశారంటండి, ఈరోజు స్కూల్ లేదనేసి. ఆఫీస్లో అన్నీ సెలవు, ఎందుకంటే ఇక్కడ వీళ్ళది ఫెస్టివల్ జరుగుతుంది, మిడ్ ఆటమ్ అని మూన్ ఫెస్టివల్. దానికోసం అని చెప్పేసి ఆల్రెడీ 3 డేస్ హాలిడేస్ ఇచ్చారు. పిల్లలకైతే మామూలుగా ఈరోజు మండే కదా స్కూల్ ఉంది, కాకపోతే ఈరోజు తుఫాన్ అని చెప్పేసి నిన్నే ఉంటాయి కదా వాళ్ళ గ్రూప్స్, స్కూల్ గ్రూప్స్, అందులో పెట్టారంట ఈరోజు సెలవు, రేపు తుఫాన్ ఉంది అని చెప్పేసి. అలాగే స్కూల్స్ అలాగే ఆఫీసులే కాదండి, ప్రతిదీ ఆపేశారు. మెట్రో సబ్వేలు కానీ ఫ్లైట్స్ కానీ అన్నీ ఆపేశారు అసలు తుఫాన్ వల్ల. ఇంక ఈ తుఫాన్ తగ్గితే మళ్ళీ అన్నీ స్టార్ట్ చేస్తారేమో. ఈరోజు అయితే మాత్రం అన్నీ క్యాన్సిల్ చేసేసారు. ఇంకా సరే మేము ఒకసారి మనం కిందకెళ్ళి చూద్దామని చెప్పేసి నేను మా హస్బెండ్ ఇద్దరు కిందకెళ్ళాము. చూడండి మా కమ్యూనిటీ చుట్టూరు ఇలా ఫుల్ వాటర్ అనమాట, ఇంకా ఎక్కువ ఉన్నాయి. గాలి అయితే అసలు ఇలా ఎలా కొడుతుందంటే అలా కొడుతుంది అసలు. చెట్లు కూడా చాలా ఇరిగిపోయాయి. మేమున్న దగ్గర ఇలా ఉందంటే ఇంకా బయట ఇంకెంత ఘోరంగా ఉందో నేను చూస్తున్నాను. అన్నీ పడిపోయాయి, కానీ వాళ్ళు కిందకు వచ్చి చెక్ చేసుకొని కూడా చెక్ చేసుకోలేదు. వర్షం తగ్గాక వెళ్దాం అనుకున్నారో లేకపోతే వాళ్ళు ఊరెళ్ళారో తెలీదు. గాలికి పడిపోయి ఆ వర్షంలో అలానే తడుస్తూ ఉన్నాయి. ఆ గాలి ఫోర్స్కి ఆ చెట్టు ఆకులన్నీ వచ్చేసి ఇలా గోడలు కత్తుక్కొని కింద మొత్తం పడిపోయి ఉన్నాయి. అసలు అంత ఫోర్స్ వస్తుంది గాలి. అందులో ఆ గాలి ఫోర్స్కి మా బాల్కనీ కానీ బెడ్రూమ్లో కానీ గ్లాస్ విండోస్ ఉంటాయి కదా, అవి అయితే దమాదమా కొట్టుకుంటున్నాయి అసలు. అవి ఎక్కడ పగిలిపోతాయని మాకే భయం వేస్తుంది. అంత తొందరగా పగలవనుకోండి, కానీ అంత ఫోర్స్ వస్తుంది గాలి. మేమైతే అవి ఎక్కడ పగులుతాయన్న భయంతో ఉన్నాము. మాకు తెలిసిన ఒక అన్న కమ్యూనిటీ, మన ఇండియానే తెలుగు. అలాగే ఆ అన్న వాళ్ళ ఇంట్లో కూడా ఏదో కర్టెన్ సంథింగ్ ఏదో ఇరిగిపోయిందంట. అన్న డోర్ తీసుకొని బయటకు వస్తే వాళ్ళ ఎదురు హౌస్ ఉంటుంది కదా, అక్కడ గోడ మొత్తం రాలి విరిగి పడిపోయింది పెచ్చులు పెచ్చులుగా. అన్నీ షాక్ అయ్యారంట. మాకు ఫోటో పెట్టారు, ఇదిగో ఇలా ఉంది పరిస్థితి, మా కమ్యూనిటీ అయితే అసలు కూలిపోయేలా ఉంది, కాకపోతే వాళ్ళది కొంచెం ఓల్డ్ కమ్యూనిటీ, కూలిపోయేలా ఉంది అని అన్నారనమాట.
మేమేమంటే సరే జాగ్రత్తగా ఉండండి. ఇంక ఇప్పుడు ఈ టైంలో అన్న ఇక్కడికి రావడానికి కూడా కుదరదు కదా! ఇంత గాలి వర్షంలో. అందుకని చెప్పేసి మేము ఇంకా అన్నని జాగ్రత్తగా ఉండమని చెప్పాము. ఆ గాలికి మాది బయట విండో ఓపెన్ చేసుంటే ఈ డస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. మా ఇంటి ముందంతా డస్టే ఫుల్లుగా అసలు. అలాగే ఈ వర్షానికి ఆ విండోలోంచి వాటర్ వచ్చేసాయండి. మామూలుగా అయితే రావు. కానీ ఆ ఫోర్స్‌కి అసలు ఎంత వాటర్ వచ్చాయంటే మా బాల్కనీ మొత్తం చూసారా వాటర్‌తో నిండిపోయింది. ఎప్పుడు నీట్‌గా ఉండేది. నేను పెంచుకున్న చెట్ల ఆకులన్నీ రాలిపోయి, ఆ వాటర్ అన్నీ ఫుల్‌గా వచ్చేసాయి. ఇంకెంత క్లీన్ చేసినా అవి పడుతూనే ఉంటాయి కదా! సరే ఎలాగో వర్షం తగ్గాక అప్పుడు నీట్‌గా క్లీన్ చేసుకుందాంలే అని వదిలేసాను ఇంకా. చూసారా అంతా వాటర్. అలాగే వాష్ ఏరియా అయితే ఇంకా ఘోరంగా ఉంది. అక్కడ కూడా విండోలోంచి వాటర్ వచ్చేసాయి. బెడ్‌రూమ్‌లో కూడా కొంచెం వాటర్ వచ్చాయి. కానీ బెడ్‌రూమ్‌లోకి అంత రాలేదు. బెడ్‌రూమ్‌లో కొంచెం స్ట్రాంగ్‌గానే ఉన్నాయి గ్లాసెస్. బయట బాల్కనీ, వాష్ ఏరియా కొంచెం వాటర్ ఎక్కువ వచ్చేసాయి బాగా. నేను వదిలేసాను ఇంకా వర్షం ఈ తుఫాను ఉన్నంత సేపు అవి అలానే వస్తూ ఉంటాయి. ఎన్నిసార్లని తుడుస్తామని అది తగ్గిపోయాక నీట్‌గా తుడుచుకుందామని వదిలేసాను. ఇంక ఇక్కడే ఇలా ఉందంటే బయట పరిస్థితి ఇంకెంత బీభత్సంగా ఉందో అసలు. అలాగే నైట్ అయితే ఇప్పుడు నైట్ అయిపోయిందండి. నేను వీడియో ఎడిట్ చేసుకోవడానికి. మామూలుగా అయితే రోజు అసలు లైటింగ్ ఫుల్‌గా ఉంటది. ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కానీ అన్నీ అడుగడుగునా లైట్స్ ఎక్కువుంటాయి. మా బిల్డింగ్ కానీ అంతా. కానీ ఈరోజు ఒక్క స్ట్రీట్ లైట్ కూడా లేదు. ఈ గాలి దెబ్బకి మరి ఏమన్నా పవర్ ఏమన్నా ప్రాబ్లమ్ అయిందేమో తెలియదు కానీ స్ట్రీట్ లైట్స్ అయితే ఏం వెలగట్లేదు. మొత్తం చీకటిగా ఉంది. అలాగే మార్నింగ్ నుంచి వీళ్ళ యాప్స్ ఉంటాయి కదా! టిక్‌టాక్ కానీ, వీచాట్ రీల్స్ కానీ వాటిల్లో చూస్తూ ఉంటే వీళ్ళు రీల్స్ పెడుతూ ఉంటే కొన్నైతే నవ్వుకోవాలో, కొన్ని చూసి బాధపడాలో అర్థం కావట్లేదు. కొన్ని కామెడీ రీల్స్ పెట్టారు. కొన్నైతే ఇలా అంటే ఘోరంగా ఉంటాయి కదా! వరదలొచ్చేసి ఇంట్లోకి వాటర్ వచ్చేసి అలాంటి రీల్స్ పెట్టారు. నిజంగా చూడ్డానికైతే బీభత్సంగా ఉంది.